అందరికీ నమస్కారం. Welcome to Sai Kiran World. నేను మీ AI assistant. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు టాపిక్కి వచ్చేసరికి డెంగ్యూ జ్వరం. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు మన చుట్టూ నీరు నిల్వ ఉండే ప్రదేశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిలో దోమలు పెరిగి ఈ దోమలు డెంగ్యూను స్ప్రెడ్ చేసే ప్రమాదం ఉంది. అందుకే డెంగ్యూ గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా అవసరం. డెంగ్యూ అనేది ఒక వైరస్ వల్ల వచ్చే జ్వరం అన్నమాట. ఈ వైరస్ను ఆడ ఈడిస్ ఈజిప్టి అనే దోమలు స్ప్రెడ్ చేస్తాయి. ఈ దోమలు పగటిపూట ఎక్కువగా కుడుతుంది. డెంగ్యూ జ్వరం అనేది డైరెక్ట్గా ఒక పర్సన్ నుండి మరొక పర్సన్కు స్ప్రెడ్ అవ్వదు. డెంగ్యూ వైరస్ ఉన్న ఒక వ్యక్తిని ఈ ఆడ ఈడిస్ దోమ కుట్టినప్పుడు ఆ వైరస్ ఆ వ్యక్తి నుండి ఆ దోమకి స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత ఈ దోమ వేరే వ్యక్తిని కుడితే ఈ దోమ నుండి ఆ వ్యక్తికి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. అందుకే దోమల నివారణ చాలా ఇంపార్టెంట్. డెంగ్యూ వచ్చినప్పుడు చాలా రకాల సిమ్టమ్స్ కనిపిస్తాయి. అయితే ఈ సిమ్టమ్స్ ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉండొచ్చు. జ్వరం ఒక్కసారిగా 102 నుండి 104 డిగ్రీల ఫారెన్హీట్ వరకు ఉండొచ్చు. ముఖ్యంగా కళ్ళు వెనుక భాగంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన కండరాల నొప్పులు, అలాగే కీళ్ల నొప్పులు వస్తాయి. అందుకే డెంగ్యూను బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటారు. కడుపులో తిప్పినట్టు వికారంగా అనిపిస్తుంది. వాంతులు అవుతాయి. జ్వరం తగ్గిన తర్వాత శరీరంపై చిన్న చిన్న ఎర్రటి దద్దుర్లు రావచ్చు. డెంగ్యూ వచ్చిన వాళ్లు డైరెక్ట్గా లైట్ని చూడలేరు. అలాగే కళ్ళు అటు ఇటు కదిలిస్తున్నప్పుడు నొప్పిగా ఉంటుంది. మరీ సీవియర్గా ఉన్నప్పుడు, అంటే జ్వరం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు, దంతాల చిగుళ్ల నుండి అలాగే ముక్కు నుండి రక్తం కారడం లాంటివి జరుగుతుంది. చాలా నీరసంగా ఉంటుంది. అస్సలు ఒంట్లో శక్తి ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ లక్షణాలు మీలో ఎవరికైనా కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్లి టెస్టులు చేయించుకోండి. మీకు మీరే ఊహించుకొని సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోవద్దు. డెంగ్యూ వైరస్లో 4 రకాలు ఉన్నాయి. అయితే మనం సాధారణంగా డెంగ్యూను 2 రకాలుగా కన్సిడర్ చేస్తాము. ఫస్టుది సాధారణ డెంగ్యూ జ్వరం. ఇది పెద్దగా ప్రమాదకరం కాదు. ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుని రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. ఇకపోతే రెండోది తీవ్రమైన డెంగ్యూ. దీన్నే డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ లేదా డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అని కూడా అంటారు. ఈ రెండోది మాత్రం చాలా చాలా డేంజర్ అన్నమాట. ఈ రెండో రకం డెంగ్యూ వస్తే ఎలా ఉంటుంది అంటే, కడుపు నొప్పి చాలా ఎక్కువగా వస్తుంది. కంటిన్యూగా వాంతులు అవుతూ ఉంటుంది. దంతాల చిగుళ్ళు నుండి, ముక్కు నుండి రక్తం వస్తుంది. విపరీతమైన బాడీ పెయిన్స్ వస్తాయి. బ్రీతింగ్ హెవీగా ఉంటుంది. శరీరం అంతా చల్లగా అయిపోతుంది. నీరసంగా అనిపిస్తుంది. బ్లడ్ ప్రెషర్ బాగా తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి తీవ్రమైన డెంగ్యూ లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించండి. లేట్ అయితే ప్రాణాలకే ప్రమాదం కలగవచ్చు. డెంగ్యూ లక్షణాలు కనిపించినప్పుడు డాక్టర్ మిమ్మల్ని చెక్ చేసి కొన్ని బ్లడ్ టెస్టులు చేస్తారు. రక్త కణాల సంఖ్యను పరిశీలించడం ద్వారా డెంగ్యూ తీవ్రతను అంచనా వేయవచ్చు. మెయిన్గా చూసుకుంటే డెంగ్యూ వచ్చినప్పుడు ప్లేట్లెట్ల కౌంట్ అనేది బాగా తగ్గిపోతుంది. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ అన్ని టైం టు టైం వాడుతూ సలహాలు అన్ని ఖచ్చితంగా పాటించాలి.
డెంగ్యూ వచ్చినప్పుడు బాడీ అంతా చాలా వీక్గా ఉంటుంది. కాబట్టి పూర్తిగా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండటానికి వాటర్, కొబ్బరి నీళ్లు, ఫ్రూట్ జ్యూసులు లాంటి లిక్విడ్స్ ఎక్కువగా తాగుతూ ఉండాలి. మరీ ముఖ్యంగా డెంగ్యూ జ్వరం బాగా ఎక్కువగా ఉంటే ప్లేట్లెట్ల కౌంట్ తగ్గుతుంది కాబట్టి రెగ్యులర్గా చెకింగ్ చేసుకుంటూ ఉండాలి. ప్లేట్లెట్లు కౌంట్ బాగా తగ్గిపోతే కొన్నిసార్లు రక్తం కూడా ఎక్కించాల్సి వస్తుంది. తీవ్రమైన డెంగ్యూ లక్షణాలు ఉండి సిట్యుయేషన్ క్రిటికల్గా ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేసి డాక్టర్స్ చెప్పినట్టు చేయాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, డెంగ్యూ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సొంత వైద్యం ట్రై చేయకండి. డాక్టర్ను కలవకుండా, డాక్టర్కి చెప్పకుండా ఏ మందులు వాడకూడదు. ఫ్రెండ్స్, ఒక్క దోమ వల్ల ఇన్ని అనర్థాలు వస్తాయి అని తెలిసినప్పుడు అసలు దోమలు లేకుండా చేయడమే మన మొదటి కర్తవ్యం. కాబట్టి ఇంత ప్రమాదకరం అయినా డెంగ్యూ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అంటే, ముఖ్యంగా మన పరిసరాలలో దోమలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. టైర్లు, పాత కుండీలు, డబ్బాలు, పూల కుండీలు, కూలర్లు, ఫ్రిడ్జ్ ట్రేలు ఇలాంటి వాటిలో నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి. వాటర్ ట్యాంకులను గట్టిగా మూసివేయండి. వారానికి ఒకసారి మీ ఇంటి చుట్టుపక్కల దోమలు గుడ్లు పెట్టకుండా ఉండేందుకు బ్లీచింగ్ పౌడర్ను చల్లండి. దోమలు ఎక్కువగా ఉండే టైంలో దోమ తెరలు వాడండి. కిటికీలు, తలుపులకు దోమల వలలు ఏర్పాటు చేసుకోండి. చేతులను, కాళ్లను పూర్తిగా కవర్ చేసే డ్రెస్సులను వేసుకోండి. మెయిన్గా చిన్న పిల్లలకు దోమలు కుట్టకుండా కేర్ తీసుకోండి. ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఉండండి. మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, మీ చుట్టుపక్కల ఎవరికైనా డెంగ్యూ లక్షణాలు కనిపిస్తే వారికి సరైన వైద్య సహాయం అందేలా చూడండి. అలాగే వారికి కొంచెం ధైర్యం చెప్పండి. మనందరం కలిసికట్టుగా ఉంటే డెంగ్యూను నివారించవచ్చు. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.